తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, నా పేరు మధుసూదన్ రావు, అగ్రికల్చర్ కన్సల్టెంట్ అండి. ఇప్పుడు మనం తెలంగాణలోని ఒక పామాయిల్ తోటలో ఉన్నాం. యాక్చువల్గా ఏంటంటే ఈ పామాయిల్ తోటని దాదాపు రెండు సంవత్సరాల కిందట దీన్ని తీసేయమన్నారు డిపార్ట్మెంట్ వాళ్ళు. కొన్ని మొక్కలు ఐడెంటిఫై చేసి రెడ్ మార్క్ రిబ్బన్స్ కట్టేసి ఈ తోటను తీసేయమన్నారు. వీళ్ళు ఏడు నెలల క్రితం మమ్మల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. అప్రోచ్ అయిన తర్వాత మేము బయోలాజికల్ కంట్రోల్ ఏజెంట్స్, బయోఫెర్టిలైజర్స్ వాడిచ్చి నిదానంగా ఇది స్ట్రీమ్ లైన్ చేయి చేస్తూ వచ్చాము. చేస్తూ వచ్చిన తర్వాత మనకి త్రీ మంత్స్ కొంత రిజల్ట్ కనపడింది. దాని తర్వాత ఒకసారి లీఫ్ అనాలిసిస్ చేయించాము. లీఫ్ అనాలిసిస్ చేయించిన తర్వాత ఆ లోపాలను బట్టి మళ్ళీ ఇంకా కొంచెం మెరుగ్గా చేయటం జరిగింది. దాదాపు ఇప్పుడు seventy to eighty percent plants అన్నీ కూడా చక్కగా రికవరీ అని ఇప్పుడు చూస్తున్నారు గెలలు. అంటే మా అప్పుడు ఒక ఒక సంవత్సరం వీటిని కంప్లీట్గా వదిలేశారన్నమాట. ఈ తోటని ఏం చేయలేదు, తీసేద్దామన్న ఉద్దేశంతో. ఏడు నెలల నుంచి మన ఆపరేషన్స్ మొదలెట్టిన తర్వాత ఇంత చక్కగా చూడండి గెలలు ఎలా వస్తున్నాయో. ఇంటి ఇంత డార్క్ కలర్ ఉందంటే ఇందులో ఆయిల్ రికవరీ బాగున్నట్టు. మనం మెయిన్ ఫోకస్ ఏంటంటే ఆయిల్ రికవరీ ఎక్కువ వచ్చే విధంగా చూస్తాం. అట్లాగే వీటిలో ఉన్న డిసీజెస్ ఇవన్నీ కంట్రోల్ చేసే విధంగా చూస్తాం. ఇప్పుడు మన కాన్సెప్ట్ ఏంటంటే ఐదు రకాల ఫెర్టిలైజర్స్ ఇస్తాం, తర్వాత మూడు రకాల బయలాజికల్ కంట్రోల్ ఏజెంట్స్ ఇస్తాం. ఐదు రకాల ఫెర్టిలైజర్స్ ఏం చేస్తాయంటే మొక్క గ్రోత్ ఎలా ఉండాలి, చక్కగా వాటికి అన్ని రకాల పోషకాలు ఎందుకు ఎలా అందాలి చెప్తుంది. మెయిన్ ఆయిల్ పామ్ అంటే ఆయిల్ క్రాప్. ఏ ఆయిల్ సీడ్ ఉన్న క్రాప్లోనైనా పొటాషు, సల్ఫరు రిచ్గా ఉంటే ఈ ఆయిల్ రికవరీ బాగా పెరుగుతుంది. ఆ విధంగా ఇంత మంచిగా గెల రావడానికి రీజన్ ఏంటంటే పొటాష్, తర్వాత సల్ఫర్ కాంపోనెంట్స్ ఇవ్వటం, that organic. మేము కెమికల్స్ జోలికి వెళ్ళమండి. కెమికల్స్కి we are against. Last fifteen years నుంచి నేను కెమికల్స్ మీద పోరాటం చేస్తున్నాను. కెమికల్స్ అనేవి రైతులు వాడకూడదు, భూములు పాడైపోతున్నాయి, పర్యావరణం పాడైపోతుంది, అండర్ గ్రౌండ్ వాటర్ పాడైపోతుంది అనే కాన్సెప్ట్ మీద నేను ఆర్ఎండి చేసి ఉన్నాను పదిహేను ఏళ్ళు. ఆ పదిహేను ఏళ్ళ నుంచి నేను రైతులు ఎవరు కూడా కెమికల్స్ వాడొద్దని చెప్తున్నాను, నాకు పాసిబుల్ అయినంత వరకు. సో ఈ విధంగా మనం సక్సెస్ వైపు తీసుకెళ్ళటం జరుగుతుంది. మెయిన్ ఏంటంటే ఇప్పుడు ఇది పామేసి కుటుంబానికి చెందిన మొక్క పామాయిల్ అనేది. ఇవి చాలా మొండి మొక్కలు అనమాట. అంత త్వరగా చచ్చిపోవు, అంత త్వరగా ఇదవ్వవు. చాలామంది ఏంటంటే ఆఫ్ టైప్స్ వస్తున్నాయి ఆ నర్సరీలో అది ఇది అని అంటున్నారు, కానీ అన్నీ ఆఫ్ టైప్స్ అని చెప్పలేం. చాలా వరకు రైతులు కెమికల్స్ వాడటం వల్ల ఏమవుతుందంటే కెమికల్స్లో ఉన్న యాంటాగోనిస్టిక్ ఎఫెక్ట్ వల్ల ఆ ఇన్బ్యాలెన్స్, ప్లాంట్ బాడీలో ఇన్బ్యాలెన్స్ జరిగి ఫిజియలాజికల్ డిజార్డర్ ఒకటి వస్తుంది. ఆ ఫిజియలాజికల్ డిజార్డర్ రావటం వల్ల మాత్రమే ఇలాగా కాపు తగ్గడం పెరగడం జరిగిపోతుంది. ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ ప్లాంట్స్ రికవర్ అయినాయి, మిగతా థర్టీ పర్సెంట్ రికవరీ ఎందుకు అవ్వలేదంటే కారణం ఆ మొక్కల్లో ఇంకా ఫిజియలాజికల్ డిజార్డర్స్ ఉన్నాయన్నమాట. వాటిని ఎలా సరి చేయాలనేది మనం మళ్ళీ వేరే కాంపోనెంట్స్ వాడి వాటిని సరి చేయటం జరుగుతుంది. అంతేగాని ఏ మొక్కని పోగొట్టుకోవాల్సిన పని లేదు. ఇక్కడైతే జెంటికల్ డిజార్డర్ ఉన్న మొక్కలు ఏమి లేవు ప్రస్తుతానికి. ఒకప్పుడు ఏమైనా ఉన్నాయేమో కొన్ని తీశారు, కానీ ఇప్పుడు మేము ఎంటర్ అయిన తర్వాత మాత్రం ఒక మొక్క కూడా తీయొద్దు అని చెప్తున్నాము. చాలా చక్కగా ఫలసాయం వస్తుంది, దిగుబడి వస్తుంది. చూడొచ్చు మీరు. ఇప్పుడు ఇంకా కోలుకోని మొక్కలంటే మీరు అక్కడ కనిపిస్తుంది చూడండి, రిబ్బన్స్ కట్టి ఉన్నాయి, అటువంటి మొక్కలు అనమాట. అలాగే ఆ రెడ్ రిబ్బన్ కట్టిన మొక్కలన్నీ కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు ఐడెంటిఫై చేసి అవన్నీ తీసేయమని చెప్పిన మొక్కలు అనమాట. అలాగే వీటికి కొన్నిటి మొక్కలకి ఆ రిబ్బన్స్ రాలిపోయినాయి, కొన్ని మొక్కలు కొన్నాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా టోటల్గా ఈ తోట మొత్తాన్ని తీసేయమని వాళ్ళు సజెస్ట్ చేశారు. సో ఈ సందర్భంగా ఆయిల్ పామ్ తోటల్లో రైతులు తీసుకోవాలని కొన్ని మెళుకువలు నేను చెప్తాను. ఫస్ట్, నర్సరీలో మంచి మొక్కలు ఎన్నుకోవాలి. మంచి మొక్కలు అంటే వాటి లీఫ్ అరేంజ్మెంట్ కరెక్ట్గా ఉన్న మొక్కలు ఎన్నుకోండి. తర్వాత కుదురు గట్టి ఉండాలి, ఇలాగా కుదురు గట్టి ఉండాలి ఎంతో కొంత. నెక్స్ట్, ఆ మొక్కల్ని చాలామంది ఈ మధ్యకాలంలో ఏం చేస్తున్నారంటే డీప్ ప్లాంటింగ్ చేస్తున్నారు. డీప్ ప్లాంటింగ్ అంటే కొంచెం లోతులో పెడుతున్నారు. ఆ లోతులో పెట్టడం వల్ల రెండు సంవత్సరాలు దిగుబడి లేట్ అయ్యే అవకాశం ఉంది. ఇంకోటి, మొక్క కూడా ఫ్రీగా దాని దిగుబడి రాదు. మొక్క నాటేటప్పుడు రెండు అడుగులు వెడల్పు, రెండు అడుగుల లోతులో గొయ్యి తీయాలి. గొయ్యి తీసి ఆ గొయ్యిలో ఏదైనా మనం ఫామ్ మ్యాట్ మెన్యూర్ కానీ వర్మి కంపోస్ట్ కానీ అటువంటి వేసేసి ఫిల్ చేసి ఆ తర్వాత మొక్కలు నాటుకోవడం మంచిది. ఇంకోటి, మొక్కలు నాటడం అనేది ట్రయాంగిల్ షేప్లోనే నాటాలి. ఈ మధ్య కొన్ని కొత్త కాన్సెప్ట్లు వచ్చినాయి. స్క్వేర్ టైప్లో వేస్తే అందులో ఎక్కువ ఇంటర్ క్రాపింగ్స్ పెట్టుకోవచ్చు. స్క్వేర్ టైప్లో వేయండి అంటే అందులో స్క్వేర్ స్క్వేర్ టైప్లో ఎకరాకి యాభై మొక్కలు మాత్రమే పడతాయి. అలాగే ట్రయాంగిల్ షేప్ అయితే యాభై నుంచి యాభై ఏడు మొక్కలు, యాభై ఆరు నుంచి యాభై ఏడు మొక్కల వరకు పడతాయి. ఇంకోటి, ఒక మొక్క ఎండ ఇంకో మొక్క మీద పడదనమాట. ఎందుకంటే మొక్కి మొక్కి మధ్య తొమ్మిది మీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. వరుసకి వరుసకి మధ్య దాదాపు ఎయిట్ మీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. తర్వాత ఈ మొక్కకి ఆ మొక్కకి దూరం మధ్యలో అంటే ఎండబడేది. ఎప్పుడు కూడా మనం నార్త్ సౌత్ డైరెక్షన్లో వేసుకోవాలి. ఎందుకంటే నార్త్ సౌత్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఎప్పుడు కూడా మీకు అంటే అయస్కాంత క్షేత్రాలు ఎప్పుడు కూడా ఉత్తరం నుంచి దక్షిణానికి ప్రవహిస్తూ ఉంటాయి. వాటికి అనుగుణంగా మనం ఆ ప్రవాహానికి అనుగుణంగా మొక్కలు నాటుకుంటూ వెళ్ళినట్టయితే అయస్కాంత క్షేత్రాలు కూడా మనకు కోఆపరేట్ చేస్తాయి. అలా కాకుండా ఈస్ట్ వెస్ట్ డైరెక్షన్లో వేసామంటే అది కరెక్ట్ కాదు, వాటికి ఆపోజిట్గా వెళ్ళినట్టు అవుతుంది. Point number one. Number two, ఎండ కూడా ఎప్పుడు కూడా అటు తూర్పు వైపు నుంచి వస్తుంది, ఇటు పడమర వైపు నుంచి వస్తుంది. ఇలాగ ఉన్నప్పుడు నార్త్ సౌత్ డైరెక్షన్లో వేసుకోవడం అనేది కరెక్ట్. అదే ఈస్ట్ వెస్ట్ డైరెక్షన్లో మనం మొక్కలు వేసుకున్నట్టయితే అంటే బేస్ లైన్ అనేది నార్త్ సౌత్ డైరెక్షన్లో ఉందన్నమాట. ఈస్ట్ సౌత్ ఈ ఈస్ట్ వెస్ట్ డైరెక్షన్లో ఉండే పని అయితే అది కరెక్ట్గా ఆ సన్లైట్ని అబ్జార్బ్ చేసుకోలేదు. ఆ విధంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనం ఆయిల్ పామ్లో అధిక దిగుబడులు సా సాధించవచ్చు. తర్వాత ఆయిల్ పామ్లో ఉన్న మెయిన్ ప్రాబ్లమ్స్ ఏంటంటే ఇప్పుడు ఎర్లీ ఏజ్లో రైనోసరస్ బీటిల్ అనేది ఒకటి వస్తుంది. ఆ రైనోసరస్ బీటిల్ అనేది మొవ్వును కొట్టేస్తూ ఉంటుంది. ఆ మొవ్వు కొట్టేసేది మనం ఆపగలగాలి. నాలుగు సార్లు కంటే ఎక్కువ మొవ్వు కానీ పోయినట్టయితే మళ్ళీ తర్వాత ఆ మొక్క రివైవ్ అవ్వడం కష్టం, ఆ కొత్త మొవ్వు అనేది రావడం కష్టం అయిపోతుంది. సో ఆ విధంగా మొవ్వు పోకుండా చూసుకోవాలి. Next irrigation. ఇరిగేషన్లో చాలా అపోహలు ఉన్నాయి రైతుల్లో. ఇరిగేషన్ ఎప్పుడు కూడా మొక్కకి వన్ ట్వంటీ లీటర్స్ కంటే ఎక్కువ అవసరం లేదు పర్ డే. ఎక్కువ ఎడల్ ప్లాంట్కి, చిన్న మొక్కకు కాదు, దాన్ని బట్టి మనం ఇచ్చుకోవాలి. ఇంకోటి, ఇరిగేషన్ ఇచ్చేటప్పుడు క్యానోపీ లెవెల్స్ అంటాం కదా, ఈ క్యానోపీ నుంచి బయటకే ఉండాలన్నమాట. సపోజ్ ఇక్కడ డ్రిప్పర్ ఉంది చూశారు కదా, ఇది ఆఫ్ మొక్క ఆకు ఉంది కదా, దాని క్యానోపీ లెవెల్ అంటారు. ఆఫ్ నుంచి బయటకే ఉండాలి. ఇది బయటకే ఉంది చక్కగా. ఇది కరెక్ట్ సిస్టమ్ అనమాట ఇరిగేషన్ సిస్టంలో. అలాగే ఇంకా చూస్తే మొక్కల్లో ఫిజియలాజికల్ డిజార్డర్స్ ఎందుకు రావటం అంటే కెమికల్స్. సపోజ్ మనం ఇప్పుడు నత్రజని, భాస్వరం, పొటాష్ మెయిన్, తర్వాత వీటి వీటి మూడింటిని కూడా మేజర్ న్యూట్రియంట్స్ అంటారు. అలాగే కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ వీటన్నిటిని సెకండరీ న్యూట్రియంట్స్ అంటారు. తర్వాత zinc, ferrous, manganese, copper, boron, molybdenum వీటన్నిటిని కూడా మైక్రోన్యూట్రియంట్స్ అంటారు. ఇప్పుడు మొట్టమొదట మనం మాట్లాడుకుంటాం ఎన్పీకేలు వైట్ రైస్ అయితే, తర్వాత వచ్చే కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ అనేది మనం కూరలు అనమాట, కూర, సాంబారు, పెరుగు ఇలాగా. అలాగే మైక్రోన్యూట్రియంట్స్ వచ్చి ఉప్పు, కారాలు, మసాలాలు, కరివేపాకు ఇలా ఉపయోగపడతాయి. ఇటువంటి పక్షంలో మనం ఏం చేస్తామంటే పర్టికులర్ క్యాలిక్యులేషన్ అనేది రైతులు ఎవరికి తెలియదు, దేనికి ఎంత వేయాలని. దీని మీద సరైన రీసెర్చ్ కూడా లేదు. కొంతమంది రైతులు ఎక్కువ కావాలని ఏదైనా ఒక కాంపోనెంట్ పెంచారంటే అది మిగతా ఎలిమెంట్స్ని తొక్కేస్తుంది కెమికల్ వేలో. తొక్కేయటం వల్ల ఫిజియలాజికల్ డిజార్డర్స్ జరుగుతున్నాయి. ఆ ఫిజియలాజికల్ డిజార్డర్ జరగటం వల్ల మొక్క చూడండి సరైన దిగుబడి ఇవ్వలేకపోతుంది, సరైన ఇది ఇవ్వలేకపోతుంది. ఇప్పుడు మిగతాయి కోలుకున్నాయి, ఇది ఇంకా కోలుకుంటుంది, అది దాదాపుగా కోలుకుంది. ఇక్కడ చూడండి, ఇది పర్లేదు, దాంతో కంపేర్ చేసుకుంటే ఇది పర్లేదు. సో ఇలాగా మన మొక్కల్ని మనం మన స్వాధీనంలోకి తీసుకురావాలంటే కేవలం ఆర్గానిక్ వేలో కల్టివేట్ చేస్తే మాత్రమే జరుగుతుంది. అలా కాకుండా కెమికల్ వేలో వెళ్ళటం వల్ల ఈ మొక్కలు ఎప్పటికీ కోలుకో, ఇంకా రాను రాను వాటి దిగుబడి పడిపోతుంది. తర్వాత ఎక్కువగా మగ గెలలు వస్తాయి, తర్వాత వచ్చిన గెలలో అబార్షన్స్ ఎక్కువగా ఉంటాయి. సపోజ్ మీరు ఇక్కడ చూడొచ్చు, అబార్షన్స్ ఉన్నాయి, ఇవన్నీ అబార్ట్ అయిపోయినాయి. ఇవి అబార్ట్ అవడానికి రీజన్ ఏంటంటే imbalance in the plant body or plant physiology. టెక్నికల్గా చెప్పాలంటే ప్లాంట్ ఫిజియాలజీలో ఇన్బ్యాలెన్స్ వల్ల. మళ్ళీ అగైన్ ఇప్పుడు వచ్చే గెలలు సెటరైట్ అవుతున్నాయి, చూసారా? ఇక్కడ చూడండి, ఇప్పుడు వచ్చే గెలలు సెటరైట్ అవుతున్నాయి. ఈ విధంగా మనం ఆ మొక్క ఫిజియలాజికల్ డిజార్డర్ని మనం దీన్ని చేయాలన్నమాట, మనం సెటరైట్ చేయాలి. సెటరైట్ చేయనప్పుడు చక్కటి ఫలితాలను ఏ మొక్క అయినా ఇస్తుంది. అలా కాకుండా మన ఇష్టం వచ్చినట్టు మన కెమికల్ వేలో వెళ్ళిపోయి మనం ఏదో చెప్పామని ఇంకాస్త ఎక్కువ కాయాలని కెమికల్స్ వేసి దాన్ని ప్లాంట్ ఇమ్యూనిటీ సిస్టమ్ని డా దెబ్బతీసి, ఇప్పుడు ప్రతి మొక్కకు కూడా ఇమ్యూన్ సిస్టమ్ అనేది ఉంటుంది, ఓన్ సెల్ఫ్ ఇమ్యూన్ సిస్టమ్ అంటారు దాన్ని. సెల్ఫ్ ఇమ్యూన్ సిస్టమ్ అనేది ఏం చేస్తుందంటే ఆ మొక్క చీడపీడలను తట్టుకునే విధంగా చేస్తుంది, ప్రకృతి వైపరీత్యాలను తట్టుకునే విధంగా చేస్తుంది, తర్వాత గాలి, దుమ్ము, ధూళి వీటిని తట్టుకునే విధంగా ఆ ఇమ్యూన్ సిస్టమ్ అనేది ఉపయోగపడుతుంది. మొక్కకి స్టామినా అనమాట, అది ఒక స్టామినా. మనం ఈ కెమికల్స్ వాడి ఏం చేస్తున్నాం, ఆ స్టామినాని దెబ్బతీస్తున్నాం. ఆ స్టామినా దెబ్బ తినటం వల్ల ఏమవుతుంది, న్యాచురల్గా జరిగే ప్రాసెస్ జరగట్లేదు. ఎందుకంటే ఇప్పుడు మనకి మంచి ఆయిల్ పామ్లో ఐడియల్గా ఉండే మొక్క ఏంటంటే దాదాపు ఇరవై రెండు ఆడగెలలు రెండు మగ్గెలలు వస్తే అది దాదాపు పదిహేను టన్నుల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉంది. ఒకసారి ఈ మొక్కలను లెక్కేయండి.
మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు. ఇరవై రెండు గెలలు ఇందులో కనిపిస్తున్నాయి ఫిమేల్ బంచెస్. ఇరవై రెండు ఫిమేల్ బంచెస్ ఉండి రెండు మేల్ బంచెస్ ఉంటే ఫిఫ్టీన్ టన్స్ పర్ ఏకర్ అనేది ఈజీగా వస్తుంది, అలాగా వస్తుంది మనం వితౌట్ టెన్షన్. సో అప్పుడు మనం ఫిఫ్టీన్ టన్స్ వచ్చే విధంగా మిగతా మొక్కలను కూడా మనం ఇచ్చేయాలన్నమాట. మిగతా మొక్కలను కూడా మౌల్డ్ చేసుకోవాలి. మౌల్డ్ చేసుకునేయటం అనేది మన చేతుల్లో ఉంటుంది. మొక్క ఎప్పుడు కూడా ప్రకృతి, ప్రకృతి ఎప్పుడు ఎప్పుడు ఉంటుంది, మనం దానికి సరైన వనరులు, ప్రకృతి వనరులు కల్పించినప్పుడు ఉంటుంది. కానీ విపరీతమైన కెమికల్స్ ఇవ్వటం వల్ల ఏమవుతుంది, అది మన మాట వినదు, మన స్వాధీనంలో ఉండదు. మొక్కకు కూడా ఒక భాష ఉంటుంది. మొక్కలు చెప్తాయి వాటి బాధ ఇదని మొక్కలు చెప్తాయి మనకి. దాన్ని అర్థం చేసుకునే శక్తి మనిషికి ఉండాలి, చేసే రైతుకు ఉండాలి. అలా కాకుండా చాలామంది కొంతమంది బూతులు కూడా మాట్లాడతారు, ఎంత ఫెర్టిలైజేషన్ ఎందుకు పండదు ఇది అని. అలా తిట్టడం అనేది కరెక్ట్ కాదు. మొక్క మౌనంగా మనం చెప్పే అన్నీ వింటానే ఉంటుంది. మనం మాట్లా మనం చేసే చేతలకి రెస్పాండ్ అవుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ చూడండి, ఈ మొక్క గెలలు చూద్దాం. ఒక తీసేయాలనుకున్న తోట ఇంత చక్కగా వచ్చిందంటే ఆ మొక్క మనకి రెస్పాండ్ అవుతుందా లేదా అనేది మీరు జడ్జిమెంట్ తీసుకోండి. చూడండి ఇక్కడ ఎన్ని గెలలు కనిపిస్తున్నాయో. మళ్ళీ లెక్క వేయాల్సిన పని లేదు, ఎందుకంటే ఆల్మోస్ట్ మన టార్గెట్ రీచ్ అవుతుంది ఈ ప్లాంట్. దాదాపుగా అన్ని ఫిమేల్ బంచెస్ కనిపిస్తున్నాయి, మేల్ బంచ్ అనేది లేదు దీనికి. ఇది తీసేయాలనుకున్న తోట మిత్రులారా, ఇది ఏడు నెలల కింద నేను పరిచయం అవ్వకపోయి ఉంటే తీసేయాలనుకున్న తోట చూడండి. ఇప్పుడు కాయ చూడండి ఎంత సైజు ఉందో ఒకసారి ఇటు చూపించినానా. కాయ ఎంత సైజు ఉందో చూడండి, ఎంత నిగారింపు ఉందో చూడండి. అసలు ఏమీ లేకుండా డొల్లిచ్చాలనుకున్న తోట, అలా డొల్లిచ్చాలనుకున్న తోటని ఏ విధంగా మనం రివైవ్ చేసాము with the help of nature. మనం ప్రకృతి అనుగుణంగా వెళ్ళాం, ప్రకృతి సిద్ధమైన సహజ ఎరువులు బయో బయో ఫెర్టిలైజర్స్ వాడాం. ఇక్కడ కనీసం ఈ పెంటపోగు లాంటివి కూడా ఏం వేయలేదు. పెంటపోగు వాటికి నేను వ్యతిరేకం, ఎందుకంటే పెంటపోగు వల్ల ఈ రైనోసరస్ బీటిల్కి హ్యాచరీ ఒకటి, తర్వాత పక్క పొలాల్లో కలుపు అంతా మన చేలోకి వచ్చేస్తుంది.
మన చేలోకి వచ్చి మనల్ని ఇబ్బంది పెడతా ఉంటుంది. ఈ కలుపు ఇబ్బడి ముబ్బడిగా పెరిగిన అందువల్ల మనం కనీసం నడవటానికి ఇష్టపడం, ఈ పాలేర్లు ఎవరు నడవరు. అలా జరగటం వల్ల ఏమవుతుంది, ఆ చేలో ఫ్రీగా మూవ్ అవ్వలేము. మళ్ళీ దాన్ని చంపడానికి కలుపు మందులు వాడతారు. కలుపు మందు వాడడం వల్ల ఏముంది, సాయిల్ ప్రాపర్టీస్ మారిపోతున్నాయి. సాయిల్ అసలు చండాలం అయిపోతుంది అనమాట. కలుపు మందు అనేది ఒక హార్మోనల్ యాక్షను. ఆ హార్మోనల్ యాక్షను ఈ మొక్కలోకి ఎంటర్, బాడీలోకి ఎంటర్ అయిపోయి అసలు ఈ మొక్కని సరిగ్గా ఇది అవనివ్వట్లేదు, ఆహారం తీసుకొని ఇవ్వట్లేదు. కొన్ని చోట్ల రూట్ సిస్టమ్ దెబ్బతింటుంది. ఇన్ని అనర్థాలు మనం కెమికల్స్ వల్ల జరుగుతున్నాయి. అటువంటిప్పుడు మనం కెమికల్స్ వైపు వెళ్ళటం అనేది నా క్వశ్చన్ మార్క్. అది మీరు వెళ్ళాలా వెళ్ళకూడదు అనేది మీ జడ్జిమెంట్ మీరు తీసుకోండి. సో ఇలాగా ప్రతి మొక్కని మనం రివైవ్ చేసుకుంటున్నాం, ప్రతి మొక్కతోనూ మాట్లాడుతున్నాం. ఇప్పుడు ఈ మొక్క చాలా హ్యాపీగా ఉన్నానని చెప్తుంది, ఆ మొక్క ఇంకా కూలుకో కోలుకోలేదు. సో ఆ మొక్కలను కూడా మనం హ్యాపీగా చేయాలంటే మనం ఇంకా దానికి కొంచెం అదనంగా చేయాలి. దానికి అనుగుణంగా ఏం చేయాలంటే మనం ఏదో ఊహించుకొని చేయడం కాకుండా, లేదా కొంతమంది చెప్తారు ఆయిల్ పామ్లో కేవలం బోరాను మెగ్నీషియము వేసి కెమికల్ ఫెర్టిలైజర్స్ వేస్తే సరిపోద్దని. కానీ ఈ మధ్యకాలంలో మేము చేయించిన లీఫ్ అనాలిసిస్లో అవి కాకుండా మిగతా డెఫిషియన్సీలు కూడా బయటపడ్డాయి. వాటిని కూడా కవర్ చేయాలి. ఒకవేళ ఇలాగ చేసిన తర్వాత ఇంకా ఎందుకు రివైవ్ అవ్వలేదంటే ప్రతి మూడు నెలలకు ఒకసారి మనం లీఫ్ అనాలిసిస్, మనం బ్లడ్ టెస్ట్ లాగా లీఫ్ అనాలిసిస్ చేయించుకోవాలి. ఈ ఫామ్లో లీఫ్ అనాలిసిస్ చేయించిన రిపోర్ట్ మీకు ఒకసారి చూపిస్తాను. ఇక్కడ చూడొచ్చు మీరు లీఫ్ అనాలిసిస్ రిపోర్ట్. ఈ లీఫ్ అనాలిసిస్ రిపోర్ట్ వల్ల మనకేంటంటే బ్లడ్ టెస్ట్, మన హ్యూమన్ బాడీలో బ్లడ్ టెస్ట్ చేస్తే ఏదైతే వస్తుందో అన్ని పారామీటర్స్ వస్తాయి. ఎన్పీకే ఎంత ఉంది, nitrogen, phosphorus P two O five, potassium K two O, calcium, magnesium, zinc, iron, copper, manganese, boron, molybdenum, అన్ని రకాల న్యూట్రియంట్స్, పన్నెండు రకాల న్యూట్రియంట్స్ ఇందులో కవర్ అయిపోయినాయి. జనరల్గా ఇంకొకటి ఏంటంటే మనకి ఓల్డ్ ట్రెడిషనల్ వే మనం సాయిల్ అనాలిసిస్ చేస్తాం. మట్టి పరీక్ష చేసి మట్టిలో ఎంత ఇది, ఈ పోషకం ఎంత ఉంది, ఈ పోషకం ఎంత ఉందని చెప్తారు వాళ్ళు. అలాగే వాళ్ళు ట్వెల్వ్ న్యూట్రియంట్స్ చేస్తారు. కానీ అందులో అవైలబుల్ ఫామ్ ఎంత ఉంది, మొక్క ఎంత ఆ వాతావరణాన్ని బట్టి, వాళ్ళు మనం ఇచ్చే వాటర్ని బట్టి, మనం ఇచ్చే కంటెంట్ని బట్టి మొక్క ఎంత గ్రహించగలుగుతుంది అనేది కేవలం మనకి లీఫ్ అనాలిసిస్ ద్వారా తెలుస్తుంది.
అందుకని ఈ రీసెంట్గా వచ్చిన ఈ అంటే దాదాపు టెన్ ఇయర్స్ పైన అవుతుంది లీఫ్ అనాలిసిస్ టెక్నాలజీ. అప్పుడు మనకి అంత అందుబాటులో లేదు, ఎవరు వినియోగించుకోలేదు. ఈ లీఫ్ అనాలిసిస్ టెక్నాలజీని ఉపయోగించుకొని చక్కగా మొక్క దేని అవసరమైతే మనం దాన్ని సెటరేట్ చేయొచ్చు. అప్పుడు ఆ మొక్కలో ఇంకా బ్యాక్లాగ్ అనేది ఉండటం అనేది జరగదు నాకు తెలిసి. ఎందుకంటే సక్సెస్ రేట్ అలా నేను చూస్తున్నాను. ఇప్పుడు దెబ్బతిన్న ఫామ్లోనే ఎలా చేసామంటే దెబ్బతిన్న ఫామ్లో అయితే ఇంకా బాగా చేస్తాం కదా. వాళ్ళు చేయలేని, వాళ్ళు తీసేయాలి అని అనుకోని ఫామ్స్ చాలా ఉంటాయి. తీసి తీసేయాలి అనుకున్న ఫామ్లోనే ఇంత చక్కగా రిజల్ట్ తీసుకురాగలిగాం మనం with the help of nature. ప్రకృతి ద్వారానే మాత్రమే మనం చేయగలిగాం. సో మనం ఇలా ప్రకృతి వనరులను ఉపయోగించుకొని చక్కగా మంచి దిగుబడులు తీసుకొని మనం అధిక ఆదాయాన్ని పొందొచ్చు. అలాగే అందుకనే అలాగని ఎవరిలో చెప్పారని చెప్పి మొక్కలు తీసేసి పీకేసి పక్కన పడేసి మళ్ళీ వేరే పంట వేసి, ఇప్పుడు దాదాపు ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు పెంచిన మొక్కలు ఇవి, వీటిని తీసేసి మళ్ళీ మొక్క వేస్తే ఎంత ఖర్చు అవుతుంది, ఇది పెంచినందుకు ఎంత ఖర్చు అయింది, అవన్నీ ఎవళ్ళు ఇవ్వాలి, ఎలాగా మళ్ళీ ఇంత మొక్క మనం పెంచాలంటే ఎంత శ్రమ పడాలి, ఎంత లేబర్ ఖర్చు అవుతుంది. ఇది రైతుకి ఒక ఆత్మహత్య సదృశ్యం. అలాగని చెడు విత్తనాలు వేసుకోమని చెప్పం మేము, ఎందుకంటే చెడు విత్తనం రైతుకి విషంతో సమానం. కానీ ఈ మధ్యకాలంలో ఏమవుతుందంటే పామాయిల్లో మేము చూస్తుంది ఈ విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో ఇండిజినస్ ప్లాంట్స్ మాత్రం ఇస్తున్నారు. కేరళలో విత్తనాలు తీసుకొచ్చి ఇంపోర్టెడ్ విత్తనాలు కాదు, కానీ అవి కూడా చక్కగా కాస్తున్నాయి. అక్కడ కూడా మా క్లయింట్స్ ఉన్నారు, వాళ్ళు చక్కగా దిగుబడులు బాగానే వస్తున్నాయి. యాక్చువల్గా అప్పుడు ఆ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లో మనకైనంత పొల్యూట్ అవ్వలేదు వాళ్ళు రైతులు. మనకేంటంటే ఎక్కువగా కెమికల్ ఫెర్టిలైజర్సు, కెమికల్ పెస్టిసైడ్స్ విపరీతంగా అబండెంట్గా వాడేస్తూ ఉంటారు. సో అంత ఫెర్టిలైజర్సు, పెస్టిసైడ్స్ వాళ్ళు వాడకుండా తక్కువ ఎక్కువగా వాళ్ళు ఆధారపడేది ఏంటి, పశువుల ఎరువు మీద ఆధారపడతారు. పశువుల ఎరువు వేసుకొని తర్వాత ఇంకేదైనా ఆముదం పిండి, వేప పిండి లాంటివి వాడుకొని, నువ్వుల పిండి ఇటువంటివి వాడుకొని, ఈవెన్ ఇప్పుడు వాళ్ళు తినే ఫుడ్లో కూడా ఎక్కువగా ఏంటి చలిదన్నం అని తింటారు. చలిదన్నం ఏంటి, మజ్జిగ, అన్నం, తెలగపిండి. తెలగపిండి అంటే నువ్వుల పిండి. దానివల్ల వాళ్ళు చాలా చక్కగా ఆరోగ్యంగా ఉన్నారు. అందువల్ల అటువైపు కరోనా కేసులు కూడా చాలా తక్కువ వచ్చినాయి. అది వేరే విషయం అనుకోండి. అలాగే ఇప్పుడు మనకి ఇక్కడ పెస్ట్ కంట్రోల్ విషయంలోకి వచ్చేపాటికి ఇక్కడ చూడండి, రూగోస్ వైట్ ఫ్లై అటాక్ అయ్యింది. Rugose white fly attack chemical అనేది వాడినప్పుడు ఆ రూగోస్ వైట్ ఫ్లై ఎక్కడికి పోలేదు. ఎప్పుడైతే మనం ఆర్గానిక్ వేలో కన్వర్ట్ అయ్యామో, చూడండి సాలిడ్ గూడు కనిపిస్తుంది కదా ఇక్కడ, సాలిగూడు సాలిగూడు ఆ రూగోస్ వైట్ ఫ్లై తినేసింది. ఇక్కడ పూర్తిగా రూగోస్ వైట్ ఫ్లై అనేది చచ్చిపోయింది. ఇక్కడ మేము కనిపిస్తుంది కదా, ఇవన్నీ డెడ్.
ఈ సాలేడు కట్టిన ఇదనమాట గూడు, ఇది పిల్లలు పెట్టడానికి కట్టుకున్న గూడు. ఇది ఇది సాలిడ్ వేసే వెబ్. ఒకవేళ అది అక్కడికి వెళ్ళకపోయినా ఇది ఎగిరి ఇక్కడికి వచ్చిన రూగోస్ వైట్ ఫ్లై దాన్ని తినేస్తుంది. ఒకప్పుడు ఈ ల్యాండ్లో చూడండి మసి ఎంత కనిపిస్తుందో, రూగోస్ వైట్ ఫ్లై వల్ల బాగా ఇబ్బంది పడింది ఈ తోట. మనం ఎప్పుడైతే బయలాజికల్ కంట్రోల్ ఏజెంట్స్ అవి వాడామో దాని నుంచి చక్కగా బయటకు వచ్చిందనమాట మొక్క. బయటకు వచ్చి ఇప్పుడు అసలు ఆ రూగోస్ వైట్ ఫ్లై అనే ఆనవాళ్ళు కూడా ఎక్కడా కనిపించట్లేదు. అప్పుడు మేము ఎంటర్ అయినప్పుడైతే ఇక్కడ కింద కారుతూ ఉండేది, మనకి తారులాగా కారుతూ ఉండేది. ఈ నల్లది, ఈ నలుపు ఏదైతే ఉందో ఇది తారులాగా కారుతూ ఉండేది. ఎప్పుడైతే ఆ పెస్ట్ పోయిందో ఇది కూడా డ్రై అయిపోయింది. ఇక ఏదైనా మంచి గట్టి వర్షాలు రెండు మూడు పడితే అది కూడా క్లీన్ అయిపోతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు ఆ రూగోస్ వైట్ ఫ్లై ఎలా చచ్చిపోయిందో కనిపిస్తుంది కదా, చక్కగా క్లియర్ అయిపోయింది. నెక్స్ట్ సంచి పురుగు. సంచి పురుగు అనేది కనిపిస్తుంది కదా, అక్కడక్కడ బెజ్జాలు కనపడుతున్నాయి. అది శాక్ ఇన్సెక్ట్ అనే పురుగు వల్ల కనిపిస్తుంది, వస్తాయన్నమాట. అలా సంచి బెజ్జాలు వేయటం వల్ల ఏమవుతుందంటే మొక్కలో ఫోటోసింథసిస్ జరగదు. దాన్ని కూడా తినడానికి ఆ సాలిపురుగు గూడు ఉపయోగపడుతుంది. చూడండి అక్కడ చక్కగా గూడు ఎలా ఉందో. రైతు సోదరులారా మీరు వినండి, మనకి సాలెపురుగు అనేది చాలా మిత్రుడు రైతుకి. మనకు ఒక మిలిటరీ ప్రొటెక్షన్ లాంటిది అనమాట సాలెపురుగు. మనం కెమికల్స్ వాడటం వల్ల ఆ సాలెపురుగును చంపుకుంటున్నాం. ఆ సాలెపురుగును చంపుకోవడం వల్ల మనం చాలా శ్రమ పడాల్సి వస్తుంది వ్యవసాయంలో. ఆ విధంగా మనం ఆ కెమికల్స్ అనేవి లేకుండా చేసి ప్రకృతి సిద్ధంగా మనం పండించి, అంటే చాలామంది ఏమనుకుంటారంటే ప్రకృతి వ్యవసాయం అంటే కేవలం పంచగవ్య లేదంటే ఇవి అని అనుకుంటారు. కానీ ప్రకృతి వ్యవసాయం అంటే కేవలం అవే కాదు, ఈ జీవన ఎరువులు జీవరసాయనాలు కూడా చక్కగా ఉపయోగపడతాయి. ఇప్పుడు ఒక మనం ఒక టీ స్పూన్ హెల్దీ సాయిల్ అంటే ఆరోగ్యకరమైన మట్టి తీసుకున్నామంటే అందులో ఒక ప్లానెట్ అంటే ఒక భూగ్రహం మీద ఉండే మనుషుల కంటే కూడా ఎక్కువ సూక్ష్మజీవులు ఉంటాయి, కోటాను కోట్ల సూక్ష్మజీవులు. వాటిని సాయిల్ మైక్రోబ్స్ అంటారు. ఆ సాయిల్ మైక్రోబ్స్ మాత్రమే రైతుకి, మనం రైతు ఇచ్చిన నత్రజని, భాస్వరం, పొటాష్ ఎరువులు ఏమైనా ఇచ్చినా కానీ వాటిని కన్వర్ట్ చేసి మొక్కకు అందిస్తాయి. డైరెక్ట్గా మొక్క ఎప్పుడు మనం ఇచ్చిన ఫెర్టిలైజర్స్ కానీ ఏవి గ్రహించలేదు. ఇప్పుడు సపోజ్ మీరు చూడండి, అడవుల్లో ఎవరు వ్యవసాయం చేయరు, ఎందుకంటే అక్కడ ఆరోగ్యకరమైన సాయిల్ ఉంటుంది. మేమేం చేస్తామంటే ఆ అడవుల్లోంచి మనం సేకరించి తీసుకొచ్చి ఈ సాయిల్ మైక్రోబ్స్ని వాటిలో ఐసోలేట్ చేసి మనకు ఉపయోగపడేవి ఉపయోగపడేవి. ఇప్పుడు బయో ఫెర్టిలైజర్స్ అంటే కేవలం అవి బలాన్ని ఇవ్వటానికే ఉపయోగపడతాయి. నత్రజని బ్యాక్టీరియా, భాస్వరం బ్యాక్టీరియా, పొటాషియం బ్యాక్టీరియా అలాగే జింక్ బ్యాక్టీరియా, తర్వాత సల్ఫర్ బ్యాక్టీరియా, ఇలా రకరకాలు ఉంటాయి. వీటన్నింటినీ కూడా మనం ఐసోలేట్ చేసి అవి మళ్ళీ రైతుకి అందిస్తాం. అప్పుడు అందించినప్పుడు ఏంటంటే మనం కెమికల్స్ వాడకుండా ఈ బ్యాక్టీరియాతోనే పంటలు పండించవచ్చు. ఇంకోటి, ఈ బ్యాక్టీరియా ఫార్మింగ్లో ఏంటంటే మీకు కెమికల్ ఫార్మింగ్లో ఆయిల్ పామ్లో ప్రతి మూడు నెలలకి ఒకసారి ఫెర్టిలైజర్స్ ఇవ్వాల్సి వస్తుంది. అంటే సంవత్సరానికి నాలుగు సార్లు ఇవ్వాల్సి వస్తుంది. అదే ఈ బయో ఫెర్టిలైజర్స్ వాడినప్పుడు సంవత్సరానికి ఒకసారి వాడితే సరిపోతుంది. ఏదన్నా ఇబ్బందులు ఉంటే ఇంకొకసారి ఏదైనా కొంచెం ఆ ఇబ్బందికి అవసరమైన ఈ బయలాజికల్ కంట్రోల్ ఏజెంట్స్ వాడుకోండి, కానీ రౌండ్ the year అయితే మనం ఏం వాడాల్సిన అవసరం లేదు. అటువంటప్పుడు మన ఖర్చు ఎంత తగ్గుతుంది? మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ ఖర్చు తగ్గుతుంది, శ్రమ తగ్గుతుంది. లేబర్ ప్రతిసారి ఫెర్టిలైజర్ వేసేప్పుడు జనరల్గా ఫెర్టిలైజర్ వేయటం ఏంటి, అక్కడ గుంతలు కొట్టి వేయమంటారు, బెజ్జాలు కొట్టి వేయమంటారు. అలా చేయటం అదొక లేబర్ ఖర్చు. తర్వాత కలపడం ఒక లేబర్ ఖర్చు. ఈ ఖర్చులన్నీ తగ్గిపోతాయి. ఇవి సంవత్సరానికి ఒకసారి ఈ బయో ఫెర్టిలైజర్స్ ఇవి వాడుకున్నట్టయితే చక్కని ఫలసాయం తీసుకోవచ్చు. మనం ప్రకృతిని ప్రేమించిన వాళ్ళం అవుతాం. ఇప్పుడు ప్రకృతి మనం కాపాడితే ప్రకృతి మనల్ని కాపాడుతుంది. అదే మనం ప్రకృతిని కాపాడలేదు అనుకోండి, ప్రకృతి మనల్ని దెబ్బతీయడానికే చూస్తుంది. ప్రకృతి ప్రకోపానికి గురి కావద్దు ఎవళ్ళు కూడా.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.